ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి డిసెంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో మీ యొక్క రెండు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కారం చూపబడును. గురూజీ బాలాజీ రాజ్ గారు విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, రాజకీయం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతానం లేకపోవడం, మనశ్శాంతి, శత్రుభయం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, నమ్మిన వ్యక్తులు దూరం కావడం, మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఒక్కసారి ఫోన్ చేయండి, శాశ్వతంగా పరిష్కారం చూపబడును. గురువు గారి cell number double nine five nine eight four one six four two seven zero five seven one seven one three five six. నమ్మకంగా కాల్ చేయండి. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. ఈ ధనుస్సు రాశి వారికి ఈ రెండు రోజులు అయితే గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల వీరి జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీ యొక్క రెండు కోరికలు ఏ విధంగా తీరబోతున్నాయి, మీకు ఎలాంటి అదృష్టం కలిసి రాబోతుందో పూర్తి అంశాలు అర్థం అవుతాయి. ఇక ధనుస్సు రాశి వారికి డిసెంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో మీ యొక్క రెండు పెద్ద కోరికలు అనేవి ఈ సమయంలో తీరబోతున్నాయి. గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా మారడం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో గ్రహాల అనుకూలత మీకు ఎక్కువగా ఉండబోతుంది. ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ధనుస్సు రాశి వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారికి ఓపిక ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరు ఏ పని అయినా సరే అంకిత భావంతో చేస్తూ ఉంటారు. తమ సామర్థ్యాన్ని తెలుసుకొని కష్టంతో సంపద ప్రతిష్టను పొందుతూ ఉంటారు. వీరు ఏంటంటే స్నేహితులకు ఎప్పుడూ అండగా ఉంటారు. వీరు డబ్బు జాగ్రత్తగా ఉంచుతారు. ఈ రాశి వారు ఏంటంటే ఆడంబరాల కోసం డబ్బు ఖర్చు చేయరు. భవిష్యత్తు గురించి డబ్బు పొదుపు చేస్తూ ఉంటారు. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ ధనుస్సు రాశి వారు ఏంటంటే చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరుగుతారు. వీరు జీవితంలో పూలబాట ఎప్పుడూ లేదు, ముళ్ళబాటే వీరి జీవితంలో సాగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ ధనుస్సు రాశి వారికి పెద్దలు అంటే అమితమైన గౌరవం ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు పది మందికి సహాయం చేయాలన్న తపన వీరిలో ఉంటుంది. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరేంటంటే చాలా అందంగా ఉంటారు. వీరు చాలా నీట్గా ఉంటారు. సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా ముఖం మీదనే మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. వీరి జీవితంలో అయితే ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అయితే చిన్న వయసు నుండే వీరు పడుతూ ఉంటారు. చిన్నప్పటి నుంచే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు వీరి భుజాలపై ఉంటాయి. వీరికి ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య వచ్చి వీరి భుజాలపై ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ధనుస్సు రాశివారు కష్టాల్లో ఉన్నప్పుడు ఇతరులకు సహాయం చేయటానికి ఎప్పుడూ ముందుంటారు. తమకున్న దాంట్లో ఎంతో కొంత దానం చేస్తూ ఉంటారు. అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఏంటంటే క్రమశిక్షణను ఎక్కువగా కలిగి ఉంటారు. పట్టుదల కూడా వీరికి అధికంగా ఉంటుంది. వీరు ఏది చేయాలనుకుంటే అది మాత్రమే చేస్తారు. ఇతరులు చెప్పింది అస్సలు చేయరు. అలాగే వీరికి మొండితనం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఏంటంటే విలువలేని చోట వీరు అస్సలు ఒక్క నిమిషం కూడా ఉండరు. వీరు ఎవ్వరు వీరితో ఎలా ఉంటారో వారితో వీరు అలా ఉంటారు. చెడ్డవారికి చెడుగా ఉంటారు, మంచివారికి మంచిగా ఉంటారు. ఈ యొక్క రాశి వారు తొందరపాటు నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ప్రతిదానికి తొందరపాటు అనేది వీరికి ఉంటుంది. దానివల్ల జీవితంలో కొన్ని ఇబ్బందులను కూడా వీరు ఎదుర్కొంటారు. నాయకత్వ లక్షణాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడతారు. జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం అయితే వీరు అనేక విధాలుగా కష్టపడుతూ ఉంటారు. మొత్తానికి వీరు కష్టాన్ని నమ్ముకుంటారు. ఇతరులపై వీరు అస్సలు ఆధారపడరు. ఇతరు కింద పని చేయడం కూడా వీరికి అస్సలు నచ్చదు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఏంటంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా ఎదుర్కొనే శక్తి, ధైర్యం వీరికి అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి వీరికి ఉంటుంది.
అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారు ఏంటంటే కొందరిని నమ్మడం వల్లనే వీరి జీవితంలో అనేక సమస్యలను కోరి తెచ్చుకుంటారు అని చెప్పుకోవచ్చు. ధనుస్సు రాశి వారికి డిసెంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో అయితే గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల ఈ రెండు రోజుల్లో మీ యొక్క రెండు కోరికలు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా రాబోతున్నాయి. ఈ రెండు రోజుల్లో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఈ సమయంలో మీకు తల్లిదండ్రుల సపోర్టు అలాగే స్నేహితుల సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది. గత కొంతకాలంగా మీరు ఎన్నో రోజులుగా అయితే ఒక కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి లేదా ఒక కొత్త బిజినెస్ చేయాలని ఆలోచిస్తున్నారు కదా. ఈ సమయంలో అటువంటి ఒక కొత్త వ్యాపారం మొదలు పెడితే మీరు ఎన్నడూ చూడని లాభాలు చూస్తారు. ఈ సమయంలో మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ పని చేయండి. పని మీద ఫోకస్ పెట్టండి, ఎఫెక్ట్ పెట్టండి, మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ సమయంలో కొత్త వ్యాపారం ప్రారంభిస్తే ఇది అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. గతంలో ఉన్న మీ యొక్క చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. మిమ్మల్ని వెంటాడుతున్న అసంతృప్తి కూడా ఈ సమయంలో తొలగిపోతుంది. ఈ సమయంలో పెద్దల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఈ రెండు రోజుల్లో మీరు గతంలో చేసిన సమాజ సేవకు సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. భాగస్వామి ప్రేమ కూడా మీకు ఈ సమయంలో దక్కుతుంది. ఈ సమయంలో మీరు ఎప్పటి నుంచో వాహనం కొనాలి అని అనుకుంటున్నారు కదా, ఈ సమయంలో అటువంటి ఒక పెద్ద కోరిక కూడా తీరే అవకాశం కనిపిస్తుంది. ఈ రెండు రోజుల్లో అయితే వ్యాపారం లేదా ఒక కొత్త వాహనంకి సంబంధించి ఇటువంటి రెండు కోరికలు తీరే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో అయితే మీకు గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీరు ఏ పని తలపెట్టినా కానీ మంచి ఫలితాలు వస్తాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో మీరు ఆశించిన ఫలితాలే పొందుతారు. మీకు శ్రమ ఎక్కువగా ఉంటుంది. శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా లభిస్తుంది. ఆగిపోయిన పనులు ముందుకు సాగుతాయి. ఈ సమయంలో చేపట్టిన ప్రతి పనిలో విజయం అయితే లభిస్తుంది. వ్యాపారంలో అనుకున్న లాభాలు వస్తాయి. ఆర్థిక పరంగా మీకు ఎంతో కలిసి వస్తుంది. ఊహించని అదృష్టం మీ తలుపు తట్టుతుంది. ఈ సమయంలో ఈ రెండు రోజుల్లో అయితే మీకు ధనం అనేది ఏదో విధంగా మీ చేతికి అందే అవకాశాలు ఉన్నాయి. మొండి బాకీలు కూడా ఈ సమయంలో మీకు వసూలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి జీతాల పెంపు వల్ల ఊహించని ధనం వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీకు నరదృష్టి కూడా అధికంగా పెరగబోతుంది. జాగ్రత్త. ప్రతి శనివారం రోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ తొమ్మిది ప్రదక్షిణలు చేయండి.
అక్కడ నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. నుదుటిన సింధూరం ధరించండి. హనుమాన్ చాలీసా నిత్యం పఠించండి. శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.